నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగ మల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగ మల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగ మల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగ మల్లె దారిలో, నగిరే నాగో నగిరే నాగో నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగ మల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగ మల్లె దారిలో. కనుపేదల బతుకులలో కళ్ళ దూసెను, కంచములో మెతుకులతో కడుపు నింపెను, కంచములో మెతుకులతో కడుపు నింపెను, కంచములో మెతుకులతో కడుపు నింపెను. నాలుగు కిలోలు ఉన్న రేషన్ బియ్యం ఆరు కిలోలు తెచ్చి ఆదుకున్నడే, ఆరు కిలోలు తెచ్చి ఆదుకున్నడే, ఆరు కిలోలు తెచ్చి ఆదుకున్నడే. ఉప్పుతోని తొమ్మిది, పప్పుతోని పది సరుకులు, పప్పుతోని పది సరుకులు, పప్పుతోని పది సరుకులు, పల్లి పల్లి కరుణించి ప్రజాబంధువయ్యను. నగిరే నాగో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో, నగిరే నాగో నాగమల్లె దారిలో, నగిరే నాగో తీగమల్లె దారిలో. ఏ ఖర్చు లేదమ్మా, సోషల్ మీడియాలో వాట్సాప్లో చూస్తున్నాం, ఏ ఖర్చు లేదు, ఏ కష్టం లేకుండా వెతుకుతాడు మన సారు. ఇలా ఆడపిల్ల పుట్టి తిరిగితే లగ్గం కాస్తే లగ్గం ఎట్లా చేయాలని చెప్పి అయ్య వాళ్ళు చచ్చిపోయారు కొంతమంది. అయ్య వాళ్ళకు నా ఆడపిల్ల పుట్టిందని చెప్పి ఎంతో బాధ. ఆ బాధలు పోయినాయి. కళ్యాణ లక్ష్మి పథకం తీసుకొచ్చి ఆడబిడ్డకు ఒక లక్ష నూట పదహారు రూపాయలు రూపాయలు కట్నం చేస్తాడు కేసీఆర్. ఇలా చదువుకున్నామంటే గవర్నమెంట్ స్కూల్లే ఉన్నాయి, దవాఖానకు పోదామంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయి. ఇక ఏ ఖర్చమ్మా? ఒక్కటే మనం చేయాల్సింది, ప్రభుత్వానికి సహకరించాలి. మన వాడలు మన ఊరు పరిశుభ్రత ఉంచాలి. మనం నాటినటువంటి చెట్లను చక్కగా మన కన్న బిడ్డలాగా పెంచినట్టయితే రాబోయే తరాలకు చక్కని నీడనిస్తాయి, పండ్లనిస్తాయి. మన ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండేటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఖర్చు పెట్టి తీసుకొచ్చినటువంటి చెట్టు మొక్కలను మనం కాపాడుకున్నట్టయితే పచ్చని తెలంగాణ ఉంటది. ఏమంటావా? నిజమా కాదా? చెట్లు పెట్టలేమా? ఆ చెట్లను కాపాడుకోవాలా?
నిజమా కదా? అంగన్వాడి కేంద్రములో గర్భిణీలకు పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే,
పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే, పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే,
అంగన్వాడి కేంద్రములో గర్భిణీలకు పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే,
పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే, పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే.
కడుపులున్న బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే గుడ్లు పాలు అంగన్వాడి కేంద్రాలు అందిస్తే ఆ గర్భవతి ఆ తల్లి పోయి అన్నం తినేస్తే కడుపులో ఉన్న బిడ్డ సుఖ సంతాన సౌలతులు ఉంటుందని చెప్పి అంగన్వాడి కేంద్రములో గర్భిణీలకు పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే,
పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే, పప్పన్నం పాలు గుడ్లు పంపిణీ చేసే,
పౌష్టికాహారం ఇచ్చి ఆదుకున్నడే తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని కోరడే.
తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని కోరే, తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని కోరే.
ఆహారం బాగుంటే ఆరోగ్యంగా ఉండునని,
ఆహారం బాగుంటే ఆరోగ్యంగా ఉండునని,
ఆహారం బాగుంటే ఆరోగ్యంగా ఉండునని,
ఆహారం బాగుంటే ఆరోగ్యంగా ఉండునని,
కడుపులున్న బిడ్డ మీద కరుణెంతో చూపినా నగిరే నాగో నగిరే నాగో నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో,
నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో,
నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో.
నగిరే నాగో నాగమలే దారిలో, నగిరే నాగో తీగమలే దారిలో.
బాలంతా పుట్టు కాన్పు పథకమచ్చను, ఆసుపత్రిలో కాన్పు అలకగైతది.
ఆసుపత్రిలో కాన్పు అల్కగైతది, ఆసుపత్రిలో కాన్పు అల్కగైతది,
బాలంతా పుట్టు కాన్పు పథకమచ్చను, ఆసుపత్రిలో కాన్పు అలకగైతది.
ఆసుపత్రిలో కాన్పు అల్కగైతది, ఆసుపత్రిలో కాన్పు అల్కగైతది.
మన గుడ్డ ఊపులాట కేసీఆర్ కిట్టట అది చూస్తేనే ఎంత మంచిగా ఉంటదంటే నిజంగా. షెడ్డి అన్ననే, లాగు అన్ననే, సబ్బు అన్ననే, ఏడితే కూడా గజ్జలు ఉన్నాయి. తీరొక్క వస్తువు ఎన్ని సరుకులు అవి, ఎన్ని రకాలు ఉంటాయి.
గిలిగిచ్చా
పరుపు బిరుపు అంత దోమలు కుట్టకుండా కూడా దోమ తెర, ఎంత మంచి బ్యాగ్ సుందరం. నిజంగా మనం కూడా కొంతమంది కొనుక్కరాం, ఏదో తువ్వాలను ముంచడానికి ఇంటికాడ పెట్టి జోల కొట్టి ఇట్లా పండ పెడతాం. కానీ కేసీఆర్ కిట్ ఎంత మంచిగా ఉంటుంది. బాలంతా పుట్టు కాన్పు పథకం వచ్చను, అమ్మఒడిలో కాన్పు అలకగైతది.
ఆసుపత్రిలో కాన్పు అల్కగైతది, ఆసుపత్రిలో కాన్పు అల్కగైతది.
బిడ్డలు పుట్టేటప్పుడు సత్తులు అందిస్తారు,
బిడ్డలు ఉండేటప్పుడు డబ్బులు అందిస్తారు,
బిడ్డలు పుట్టేటప్పుడు సత్తులు అందిస్తారు.
బిడ్డలు ఉండేటప్పుడు డబ్బులు అందిస్తారు.
కేసీఆర్ కిట్టంట అమ్మఒడి పథకము. నగిరే నాగో నగిరే నాగో హలో, ఇప్పుడే కొద్ది క్షణాల్లో సారు మనం ఎదురు చూస్తున్నటువంటి ప్రియతమ నాయకుడు.
కౌన్సిలర్స్ తీసుకొని పైకి రావాలని కోరుతున్నాం. కన్సర్న్ కౌన్సిలర్స్ కూడా దయచేసి వారిని వెంటనే.